శ్రీనివాసరెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం.
మీరు దర్శిలో ఉన్నటువంటి ఒక ప్రముఖ వ్యక్తిగా మిమ్మల్ని చెప్పుకోవాలి. ఏ విషయంలోనైనా ఒక సొసైటీలో పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తిగా, అలాగే బిజినెస్ మ్యాన్గా, రాజకీయంలో కూడా మీకంటూ ఒక ముద్ర ఉంది. అయితే ఇప్పుడు నేను మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతా.
కరెక్ట్ అడిగేసాయి.
మీరు గతంలో టీడీపీ పార్టీ తరపు నుంచి పనిచేశారు, అప్పుడు మంచి పేరు సంపాదించుకున్నారు, మంచిగా పనిచేశారు. వైసీపీ పార్టీలోకి ఎందుకు వచ్చారు మళ్ళీ మీరు?
నేనా గతంలో టీడీపీలో 20 సంవత్సరాల నుంచి ఉన్నా టీడీపీలోనే. నేను టీడీపీలో ఉండంగా రాజకీయంగా ఒక పదవి వచ్చింది, కానీ నష్టపోయింది ఉంది చాలా. వైసీపీకి వచ్చినాక రాజశేఖర రెడ్డి సీఎం అప్పుడు నేను వెంచరేసా, హ్యాపీగా 10 రూపాయలు సంపాదించుకున్నా, మా పిల్లల్ని చదువు హ్యాపీగా ఉన్నా. మళ్ళీ గతంలో చంద్రబాబు నాయుడు వచ్చినాక నాకే రుణమాఫీ వచ్చింది. నీకు ఆధారాలతో చూపిస్తున్నా, నా పేరే మారం శ్రీనివాసరెడ్డి, ఇదిగో రుణమాఫీ చేస్తానండు. నాకే కూడా రుణమాఫీ కాల, బ్యాంకులో పోతే ఈ పత్రం చెల్లదని నా దగ్గర ఉన్నది ఈ పత్రం, నాకే రుణమాఫీ చేయలే చంద్రబాబు నాయుడు.
అవలేదంటారా?
ఇదేంద్ర బాబు, ఒక నాయకుడికి నాకే చంద్రబాబు నాయుడు ప్రజలకు ఎలా చెప్పిండు రుణమాఫీ చేస్తా మీకెందుకు అంతా గోల్డ్ అయిన వాళ్ళకే. నేను కూడా ఆ రోజు ఇబ్బందులో ఉన్నా కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు రుణమాఫీ చేస్తున్న ఆశతోటి ఉంటే నీరు గార్చేసింది ప్రజల్ని. నేను అప్పుడు కొంచెం టెంట్ అయిపోయా, అరే మనం ప్రజలకు చేయటానికి చెప్పిన ముందుకు వస్తే ఈయన చేయలేకపోయిండని నేను టన్ను అయిపోయా, ఆగిపోయా అంటున్నా.
ముందుకు వస్తే
జరిగింది అది,
అది అప్పుడు విశ్వాసం కోల్పోయారు ప్రభుత్వం మీద, ఇంకా అందుకని ఇంకా లాభం లేదు.
కోల్పోయా, నేను కోల్పోయా. లాభం నేను అప్పుడు కూడా పార్టీ కట్టుబడకుండా సరే కొన్ని తప్పులు జరుగుతాయి చంద్రబాబు నాయుడు అని. తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి సీఎంగా గెలిచాడు. హ్యాపీగా వెంచరేసుకున్నా, 10 రూపాయలు సంపాదించుకున్నా, లక్షణంగా బ్రహ్మాండంగా ఉన్నా. అలాగనే నేను ప్రశాంతంగా నా పని నేను చేసుకుంటే ఈక్వల్గా ఉంటా, మనకెందుకులా రాజకీయం అన్నట్టుగా ఉంటే అంత ఈ టర్మ్ మళ్ళీ మద్దిశెట్టి వేణుగోపాలు ఈ టర్మ్ తీసుకుని నేను వైఎస్ఆర్లోకి వచ్చా.
అవును.
వైఎస్ఆర్లోకి వచ్చి నేను సరే వైఎస్ఆర్లోకి వచ్చినాక టికెట్ ఒకటి అటు సరే ఆలోచిద్దాం అనుకున్నాను. ఈ లోపల మంచి ఎన్మిక్ డైనింగ్ డ్యాసింగ్ ఒక జగన్మోహన్ రెడ్డి ఒక నాయకుడిని ఎన్నుకున్నారు దర్శి నియోజకవర్గంలో.
గతంలో నేను టీడీపీలో ఉన్నప్పుడు కూడా నాకు వాళ్ళకి పరిచయాలు లేవు. ఇది శివప్రసాద్ రెడ్డి వాళ్ళ కుటుంబంకి నా కుటుంబం నాకు పరిచయాలు లేవు. నేను ఇటే ఉంటున్నా, నేను ఎవరు ఎటు వెళ్ళను. కానీ ఒక మంచి పేరు ప్రజలు అవుతుంది. వాళ్ళ నాన్న ఉన్నప్పుడు ఫస్ట్ దర్శికి వచ్చి అయ్యప్ప స్వామి గుళ్ళు భోజనం పెట్టడం కానీ, గుడులు డబ్బులు ఇవ్వటం కానీ, అన్నదానం చేయటం కానీ, అన్ని ముందంజలో వెంకాయమ్మ గాని శివప్రసాద్ రెడ్డి గాని వాళ్ళ అన్న పాపం చనిపోయి ఎక్కడున్నా కానీ మహానుభావుడు అతను కూడా, వాళ్ళందరూ వాళ్ళ కుటుంబం సరే వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న వాళ్ళే కానీ ఏదో రాజశేఖర రెడ్డి ఏదో ఇచ్చి వీళ్ళు సంపాదించి రాజకీయంగా సంపాదించిన వాళ్ళు కాదు, కష్టంగా రాజకీయంలో ఎదిగిన వాళ్ళు, స్పష్టంగా ప్రజల గురించి తెలిసిన వ్యక్తులు వాళ్ళు. సరే శివప్రసాద్ రెడ్డి వచ్చి మా ఈసారి నాకు సపోర్ట్ చేయాలా అని మా మారవాళ్ళ అమ్మాయిని వాళ్ళ అన్నయ్య చేసుకున్నా. సరే మామ నా చేతైన వరకు నేను ప్రజల్లో తిరిగి నా చేతైన వరకు నా ఓట్ల 4 అనుకో నేను సాయం చేస్తాను మాట ఇచ్చా. తర్వాత కొంతమంది టీడీపీ వాళ్ళు కూడా రమ్మని అడిగారు, నేను పార్టీ మారనని చెప్పేశాను. కానీ వీళ్ళు ఇప్పుడు జనాలు ఎలా ఉందంటే శివప్రసాద్ రెడ్డి ఎందుకు అప్పుడు ఇద్దరు గొడవలు పెట్టారు అది ఇదన్నా అన్ని ఉత్తమాటలే. వాళ్ళు ఒరిజినాలిటీగా జగన్మోహన్ రెడ్డి వెంకాయమ్మని మా అమ్మ వాళ్ళ అమ్మలాగా చూస్తాడు, ఇతను తమ్ములా చూస్తాడు. వాళ్ళ కుటుంబం ఎప్పటికీ రాజశేఖర రెడ్డి ఏరా అభిమానులు. వాళ్ళు డబ్బులు కోసం వీటి కోసం పాకులాడే వ్యక్తులు కాదు. నేను ఒక టీడీపీలో ఉన్న వ్యక్తిని నేను వైసీపీలో ఉన్నా అంటే అర్థం చేసుకోండి ఎంత బలంగా ఉందో వైసీపీ పార్టీ. నేను యాక్చువల్ టీడీపీ కరుడు కట్టిన వాడిని, కరుడు కట్టిన వ్యక్తిని నేను రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా నేను ఓటు వేయలేకపోయినా శివప్రసాద్ రెడ్డి ఎనికైతే ఉండాలని ఎందుకు నిర్ణయించా?
అదే కదా,
వాళ్ళు మంచి వ్యక్తులు, వీళ్ళేదో అనుకుంటున్నారు శివప్రసాద్ రెడ్డి రెడ్డి కులాన్నే చూస్తారు అన్నారు. కానీ నేనున్నా, నేను రెడ్డి కులాన్నేగా. కానీ నాకు మనకంటే కూడా ఎస్సీ బీసీలు మైనార్టీలనే బాగా చూస్తుండ అతను. మన వాళ్ళు అనేది ఆప్యాయతగా చూసుకుంటాడే గాని కులం ఒక కులానికే బేసిక్ గా లేదు. వీళ్ళు అనుకున్నవన్నీ బయట అనుకున్నవన్నీ రాంగ్. ఏదో వాళ్ళు ఇప్పుడు టీడీపీలో ఇప్పుడు 8 మంది పోరాడుతున్నారు ఆయన మీద. ఇప్పుడు గొట్టిపాటి లక్ష్మి, ఆయన్ని చంద్రబాబు నాయుడుని నిర్ణయించారు ఆమె. ఓకే, మంచిదే, వాళ్ళు సరే కొత్తగా వచ్చారు కాబట్టి వాళ్ళ గురించి మనకి విమర్శలు అవసరం లేదు. ఇప్పుడు గతంలో ఆయన టీడీపీ ఇన్ఛార్జిగా కొన్నాళ్ళు పవి రమేష్ సాగిండు.
అవునవును.
తర్వాత గత రకరకాలుగా అయిపోయింది.
జరిగిపోయింది.
మళ్ళీ మద్దిశెట్టి కూడా వాళ్ళకి మద్దతు పలకరించారు. ఎన్నో జరుగుతున్నాయి. కానీ సింగిల్గా ఉండేరు. ఆడ జగన్మోహన్ రెడ్డి సింగిల్ సింహం, ఈడ బూచేపల్లి సింగిల్ సింహం.
అవును.
నీకు సింహం అనేది ఎందుకంటే ప్రజల ఆధారం ఉన్న నాయకులను సింహం అంటారు. ఎందుకు? ప్రజల మనిషిని సింహం అంటారు ఎవరైనా, ధైర్యం.
ప్రజలకి ఒక ధైర్యం.
ఇప్పుడు శివప్రసాద్ రెడ్డి ఉన్నాడు అనుకో, మన 5 మండలాల్లో ఏ కులం బేసిక్ కాదు ఆయనకి. ఆయన మంచి వ్యక్తి. అంటే నేను చూసా, అతి తక్కువలో చూసా, నా మనసుకు నచ్చింది ఆయన. చాలా వీళ్ళందరూ అనుకున్నంత లేదు ఆయన కాడ. చాలా డైరెక్ట్గా ఇంట్లోకి పోయి కూర్చొని, మామ ఇది కావాలంటే ముందు మంచినీళ్ళేండి, టీ ఏండి, భోజనం చేసావని అడిగే వ్యక్తి నాకు అతనే అవపడింది. నాకు చాలా నచ్చింది వాళ్ళ కుటుంబం. ఇంకా వాళ్ళ భార్య అయితే శివప్రసాద్ రెడ్డి భార్య దేవత అబ్బా, వాళ్ళ అమ్మ కూడా దేవతే. అసలు వాళ్ళు పలకరించినట్లు నేను చూసిన చాలా మంది అసలు ఎక్సలెంట్ గా పలకరిస్తారు.
రిసీవింగ్ బాగుంటుంది.
రిసింగ్ చాలా బాగుంటుంది. వీళ్ళందరూ ఏమనుకుంటారే, సరే ఇతను ఏదో అటు పోయి నాలుగు మాటలు చెప్పాలనుకుంటారు. నేను మాటలు చెప్పే వ్యక్తిని కాదు. నేను మాటలు చెప్పి శివప్రసాద్ గారు లబ్ధి పొందేది ఏమీ లేదు. రాజకీయంగా నేనేం సంపాదించేది నాకు లేదు. నాకు భగవంతుడు ఒక ఆశయం ఒక ఇచ్చిండు, ఒక పని చేసుకోమని. నేను జనాల్లో ఒక కార్యకర్తలాగా, గ్రామాల్లో ఒక వారెంట్ లాగా నా చేతన వరకు నేనేదో చేస్తానే లేదు, నా చేతన వరకు ఆయనకి సహారం ఖచ్చితంగా నా అందున ఉండిద్ది.
అవును, మీరు మద్దిశెట్టి వేణుగోపాల్తో కూడా చాలా దగ్గరగా పనిచేశారు, ఆయనతో చాలా మంచి సన్నిహితుడిగా ఉన్నారు, ఆయనకి వీర విధేయుడిగా ఉన్నారు ఒక సందర్భంలో. మరి అలాంటి స్థాయి నుంచి ఈరోజు మీరు బూచేపల్లికి అభిమానిగా మారిపోయారు. బూచేపల్లి అంటే వీరాభిమానిగా పొందుతున్నారు. అంటే మద్దిశెట్టి గారు ఒకవైపు గొట్టిపాటి లక్ష్మి గారు మద్దిశెట్టి గారిని మద్దతు అడిగారు, మద్దతు వాళ్ళు ఇవ్వచ్చు, ఇచ్చే ప్రయత్నాలు ఉండొచ్చు అని చూడొచ్చు, మనకు తెలియదు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి మీరు మద్దతు ఇవ్వటానికి బహిరంగంగా మీరు సిద్ధమై ఉన్నారు, బహిరంగంగా ఆయన చెప్తున్నారు. ఏంటి తేడా మద్దిశెట్టికి బూచేపల్లికి?
నేను మద్దిశెట్టి వైసీపీలో తెలుసుకుని నన్ను అయితే బాగానే చూశాడు. ఆయన ఘట్టం అంతవరకు ముగిసింది.
నేనే పార్టీలో ఉన్నా, నన్ను తీసుకుపోయింది వైఎస్ఆర్ పార్టీలోకి. అంటే జగన్మోహన్ రెడ్డి ఆడ, జగన్మోహన్ రెడ్డి మద్దిశెట్టికి ఇస్తే ఆయనకే మద్దతు, బూచేపల్లికి ఇచ్చింది కాబట్టి ఈయనకే మద్దతు.
పార్టీ మీద మీరు స్థిరత్వం ఉన్నారు.
పార్టీ మీద అంతే.
వీళ్ళిద్దరూ తేడా ఏంటి? పార్టీలోనే వీళ్ళిద్దరు తేడా ఏంటి?
పార్టీలోనే వీళ్ళిద్దరు తేడా ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు పైన అధిష్టానం నిర్ణయం, వాళ్ళు ఏ ఊరిని ఇస్తే వాళ్ళని సహకరించడం ప్రజల నిర్ణయం, బాధ్యత.
అది మీ బాధ్యత. మామూలుగా వ్యక్తిగతంగా మద్దిశెట్టికి ఉన్న ఆయన ఉన్న వ్యక్తిత్వం ప్రకారం, బూచేపల్లికి ఉన్నటువంటి వ్యక్తిత్వం ప్రకారం వీళ్ళిద్దరిలో ఎవరు ఎలా అనిపిస్తారు మీకు?
ఇప్పుడు నేను శివప్రసాద్ రెడ్డి గారి అతని కాడికి నేను వెళ్ళాను, అయిపోయింది. నాకు ఇప్పుడు కావాల్సింది ప్రజెంట్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలవటమే నా లక్ష్యం. ఆయన గెలిచే లక్షణానికి అన్ని బాటలకి నా చేతైన వరకు నేను కూడా నడిచి ఆయన సహకరించి దర్శి నియోజకవర్గంలో ఆయన గెలిపించుకుంటే ప్రశాంతంగా దర్శి ప్రజలు ఉంటారు. దర్శిలో అందరూ వ్యాపారం ఎవరికి వాళ్ళు స్పష్టంగా చేసుకుంటారు, ప్రశాంతంగా ఉండిద్దని నేను నా బాట బూచేపల్లితోటే నడవాలని నిర్ణయం.
గెలుస్తారంటారా బూచేపల్లి?
100% అబ్బా. ఈలో శివప్రసాద్ రెడ్డి ఇంతకుముందు గతంలో 30 ఏళ్ళు అన్నాడు, 40 ఏళ్ళు అన్నాడు, ఈ రోజు ఈక్వల్ పోటీ అన్నాడు. అవన్నీ కరెక్ట్ కాదు. శివప్రసాద్ రెడ్డి ఎప్పుడు నేను ఆరుబాటంగా నేను ఎత్తా అట్టా అన్న వ్యక్తి కాదు. నాకు ప్రజల మీద నమ్మకం ఉంది. నా ప్రజలే నాకు దేవుళ్ళు, నా ప్రజానీకమే నా బలం, నా కార్యకర్తలే నా బలం, నా అక్క చెల్లెలే నా బలం, నా నాయకులే నా బలం. ఆ బలంతో దర్శి శివప్రసాద్ రెడ్డి సొంతంగా ఇల్లు కట్టుకున్నాడు. ప్రజలకి అందుబాటుగా ఉంటాను. నేను ఒక్కనే సింగిల్గా, నాకు అందరూ బలం ప్రజలే. మీలాగా 10 మంది తోడై ఒక్కరి మీద దాడి చేయటం అయినా భయపడిన వ్యక్తి అతను నైజం. పైన భగవంతుడు రాజశేఖర రెడ్డి, వాళ్ళ నాన్న బూచేపల్లి వాళ్ళ నాన్న సుబ్బారెడ్డి, రాజశేఖర రెడ్డి కొడుకు Jaganmohan Reddy, single young dynamic dashing Jaganmohan Reddy, ఏరో బూచేపల్లి యంగ్ డైనమిక్ డాషింగ్, ఆయనకు తోడు బలం ప్రజలు, వాళ్ళ అమ్మ వెంకాయమ్మ జెడ్పీటీ చైర్మన్, వాళ్ళ భార్య నందిని, వాళ్ళిద్దరూ శివప్రసాద్ రెడ్డి పోరాడుతున్నారు. ప్రజల్లోకి వెళ్ళి 4 నెలల నుంచి ప్రతి గ్రామం ఇల్లు డోర్ టు డోర్ టచ్ చేసి మీకు నేనున్నా అని పైన జగన్మోహన్ రెడ్డి చెబితే, ఇక్కడ శివప్రసాద్ రెడ్డిని మీ కార్యకర్తగా, మీ వారెంట్లుగా మీ గ్రామాల్లోకి పంపిస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పింది. కాబట్టి ప్రతి ఇంటింటికి గడప గడప శివప్రసాద్ రెడ్డి కష్టం వాళ్ళకి ఎందుకయ్యా, కమ్మంగా కూర్చోవచ్చు ప్రశాంతంగా. ఎన్ని కష్టాలు, ఎంతమంది కష్టాలు తీరుతుండో అదొకటి. ఇంకొక గుణం కూడా ఉంది, ఎవరికి బాగాలేదన్నా, ఎవరు ఇబ్బందులు పడుతున్నా టక్కన తీసి 50,000 అన్నదానం చూసుకోబ్బా. ఇవాళ రోజుకి పార్టీ ఆఫీసులో 5,000 మంది తింటంటే నేను కూడా రోజు తిన్నా, అసలు ఎట్లా పెడుతుండా శివప్రసాద్ వీళ్ళందరూ అనేదానికి చూసారు. తింటే అసలు మన ఇంట్లో కూడా అట్లా పెట్టరు. చికెన్ ఏంది, కోడిగుడ్డు ఏంది, అసలు అసలు ఎంత వైభవంగా పెడుతుండు
వాళ్ళు ముందు నుంచి ఎదుటి వ్యక్తికి అన్నదానం చేయటంలో వాళ్ళు మించిన వాళ్ళు లేరు, అసలు దర్శిగా లేదు, ఆ పేరు రాదు.
అన్నదానంలో. వాళ్ళ తర్వాతే లేరు, ఆ పేరు రాల అన్నదానం బూచేపల్లి వాస్తు.
బూచేపల్లి అంటేనే అన్నదానం, అన్నదానం అంటేనే బూచేపల్లి, వాస్తవం ఒప్పుకోవాలి.
అది ఎవరైనా పొగస్తులైనా ఒప్పుకోవాల్సిందే.
ఆ రికార్డు మరి తర్వాత ఎవరు కొడతారో వేరే విషయం కానీ.
వాళ్ళు వీళ్ళందరూ ఏంటంటే ఆయన రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారని ఇట్లా జనాల్లోకి రాంగ్ స్టెప్ గా తీసుకెళ్తాను. ఆయన రెడ్డి గారికి సపోర్ట్ లేదు.
లక్ష్మి గారి గురించి ఏమంటారు మీరు? గొట్టిపాటి లక్ష్మి గారు మీ ఇంటి పక్కనే ఇల్లు తీసుకుని ఉంటున్నారు, ప్రచారం బాగా జరుగుతూ ఉంది.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళ సోదరు గారి ఇల్లు వాళ్ళు రెంట్కి తీసుకున్నారు. వాళ్ళ మీద కామెడీ నాకు అనవసరం, ఎందుకంటే వాళ్ళు యథాయకంగా వాళ్ళు వెళ్తున్నారు.
వాళ్ళ ప్రచారం ఎలా ఉంది?
నాకు శివప్రసాద్ రెడ్డి గెలవటమే నా లక్ష్యం. నాకు మిగతా వాళ్ళతో కామెడీ వేస్ట్. నాకు శివప్రసాద్ రెడ్డి పైన జగన్మోహన్ రెడ్డి గెలవాలని నా లక్ష్యంగా నేను పనిచేస్తున్నా.
లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు మనకి ఇంకా ఎలక్షన్ దగ్గర పడింది, ఇంకా అయిపోయింది నామినేషన్లు దగ్గరకు వచ్చింది ఆల్మోస్ట్. మెజారిటీ ఎంత రావచ్చు?
ఇప్పుడు మాటలు చెప్పే కంటే 100% మెజార్టీ వచ్చింది. కానీ నేను ఇప్పుడు చెప్పాను అనుకో ఉబ్బరు అనుకుంటారు. కానీ శివప్రసాద్ రెడ్డికి ప్రజలు, నేను చాలా గ్రామాల్లో చూసా. నేను చూసిన కాడ అయ్యా బంగారం కొండ అయినా మెజార్టీ భారీగా వచ్చింది. అది ఎంత నేను చెప్పకూడదు, ఎందుకంటే నేను ముందే చెబితే శివప్రసాద్ రెడ్డికి నేను చెప్తాను, నేను ఊరిని శివప్రసాద్ రెడ్డికి తెలుసు, ప్రజలకు తెలుసు. మెజార్టీ కాదు, 100% జగన్మోహన్ రెడ్డి దర్శించి గిఫ్ట్ శివప్రసాద్ రెడ్డి మేమందరం కలిసి ఇస్తాం. జగన్మోహన్ రెడ్డి 175కి 175 ఎమ్మెల్యే కొడతారు.
2014లో సేమ్ జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి కూటమి, ఇప్పుడు మళ్ళీ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి. ఇప్పుడు అప్పుడు బలమైన అభ్యర్థి సిద్ధారాఘవరావు దర్శిలో బూచేపల్లి, ఇప్పుడు బలమైన అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి, ఇప్పుడు బూచేపల్లి. సేమ్ రిజల్ట్స్ రిపీట్ అవుతాయా?
రిపోర్ట్ ఏంటంటే ఆ జనం 40,000 మెజార్టీ ఇచ్చారు కదా
ఆ రోజు 13 14 వచ్చింది, 2014 13 14 మెజారిటీ వచ్చింది, 14లో.
అప్పుడు 2019లో 14లో చంద్రబాబు నాయుడు గాలి, శివప్రసాద్ రెడ్డి ఒక్కడేం చేయలేడు. చంద్రబాబు నాయుడు గారు దోలింది, మొన్న జగన్ గారు దోలింది 19లో.
19లో. ఇప్పుడు టీడీపీ మళ్ళీ గాలి తోలుతుందా?
ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గాలి దోలిద్ది, సులుసుకొని పోయింది కింద నుంచి పైకి.
ఎక్కడ టీడీపీ గాలి తోలుతా ఉంది, ప్రజా వ్యతిరేకత ఉంది వైసీపీ ప్రభుత్వం మీద.
లేదు ప్రజల్లో ఇదిగో నేనే చెప్పా, రుణమాఫీ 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 డే చెప్పాడు.
అది జరగలేదంటారా?
నాకే ఒక టీడీపీ నాయకుడికి రుణమాఫీ చేయలేని పరిస్థితిలో ఈ రోజు చంద్రబాబు నాయుడు నేను 5,000 పింఛనిస్తున్నా, అంగోడు పింఛనిస్తున్నా అంటే నమ్మే ప్రసక్తి లేదు, నమ్మరు.
నమ్మరంటారా?
ఇప్పుడు నాకే రుణమాఫీ కాలేదు కదా, నేనే అబద్ధం చెప్పలేదు, నా పేరుతో సహా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి కానీ చేనేత కానీ అందరికి బడి స్కూల్ నాడు నేడు కానీ ఇవన్నీ చేసిందనే కదా నేను కూడా సౌడపాలెంలో 4 ఎకరాల పొలం ఎస్సీలకి ఇవ్వగలిగింది. మరి ఒక కార్యకర్తగా నేను ఒక నాయకుడిగా నా చేతయంలో 4 ఎకరాల పొలం ఇచ్చారంటే మీరు ఆలోచించండి.
అవును అవును.
మనస్ఫూర్తికి ఇచ్చా, మిమ్మల్ని తీసుకెళ్లే సౌడపాలెం సీపి ఇచ్చా, 4 ఎకరాల పొలం ఇచ్చానంటే నాకు ఎంత ప్రజా ఇష్టం ఉంది.
వాస్తవం.
అదే నేనే అబద్ధం చెప్పలా, నేనేం చంద్రబాబు నాయుడిని ఇట్ట చేసిన అలా నాకే రుణమాఫీ కాలా, చేయలేదు కాబట్టి చేయలేదని తప్పు చెబుతున్నా.
అవును.
ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట మనం చేస్తాడు. ఇచ్చిన మాట వెనక్కి తీసుకున్న అలవాటు రాజశేఖర రెడ్డి కుటుంబంలో లేదు, ఇచ్చిన మాట వెనక్కి తీసుకున్న శివప్రసాద్ రెడ్డి కుటుంబంలో లేదు. నువ్వు మొన్న నామినేషన్ వేశారబ్బా, స్పష్టంగా 11 గంటల నుంచి రాంజీల స్వామి గుడికా నుంచి గడాస్తంభం గల మంచినీళ్ళు ముట్టుకోకుండా ప్రజలు అంత ఆదరణ ఉన్నారని నాకే ఆశ్చర్యపోయా. ఎంత ఆదరణ శివప్రసాద్ రెడ్డికి ఉందా, నాకే ఆశ్చర్యంగా ఉంది.
జనాలు బాగా వచ్చారు.
ఏంద్రా నాయన ఎంత జనం ఉన్నారా, నా వీళ్ళు అంతకుముందు చెప్పేదానికి నేను పోయి అక్కడ చూసేదానికి నాకు మైండ్ బ్లాక్ అయింది.
దగ్గర చూశారు కాబట్టి మీకు అర్థం.
నేను కల్లారు చూసా. నేను 20 సంవత్సరాలు టీడీపీలో ఉన్న వ్యక్తిని, నేను ఇక్కడ ఉన్నానంటే టీడీపీ గెలిచిద్దంటే ఆడికి పోవాలి కదా, ఇక్కడ ఎందుకు ఉన్నట్టు?
అదే కదా.
వీళ్ళు గెలుతురని ఇంట్రెస్ట్ తోటేగా, లేకపోతే అటు వెళ్ళిపోయి ఉన్నాగా నేను.
అవునవునవును అవునవును.
నాకేందంటే ఒకటి, రాజకీయాల కంటే కూడా వ్యక్తిగతంగా శివప్రసాద్ దగ్గరోడు, అంటే మనకు దగ్గరోడు అని కాదు, ప్రజలకు దగ్గర మనిషి.
ప్రజలందరికీ.
వాస్తవంగా ఆయన ఇల్లు కట్టుకోవటం కూడా నాకు కూడా వెంచర్కి మంచిదే. అభివృద్ధి చూపించాడు కదా దర్శిలో, అక్కడే చూపించినట్టు అభివృద్ధి. అందువల్ల మనం ఏంటంటే శివప్రసాద్ రెడ్డిని పొగడతలు ఏదో నేను పొగిడి ఆయన కాడ మేరబాబు అన్నానా నాకు లేదు, ఉన్నదే గ్యారంటీకి చెప్తున్నా, మీరు అడిగారు కాబట్టి. ఆయన ప్రజా బలం నాయకుడు, వాళ్ళ అమ్మ కూడా ఎంకాయమ్మ ప్రజా నాయకురాలు, వాళ్ళ భార్య కూడా శివప్రసాద్ భార్య అమ్మ తల్లి బంగారు తల్లి, వాళ్ళ కుటుంబానికి కూడా అలాంటి తల్లి చిక్కడం కూడా శివప్రసాద్ గారి అదృష్టం. ఆమె మైకు తీసుకొని నా భర్త కోటేయండి అని దండం పెట్టిన నాకైతే టీవీ కళ్ళ చూసి కళ్ళం నీళ్ళు వచ్చింది.
అలా ఇలాంటి కుటుంబం వదులుకోకూడదురా అనిపించింది నాకే.
ఉమ్.
ఒక సామాన్యమైన నాయకుడికి అలా అనిపించిందంటే సామాన్యమైన కార్యకర్తకి ఇంకెంత ఉండిద్ది.
అవునండి. ఉమ్,
సో ఎందుకంటే ప్రజల్లో రెండే ఉంటాయి, ప్రజల్ని మెచ్చిన నాయకుడు కావాలా, ప్రజలు వద్దన్న నాయకుడు కావాలంటే ప్రజలు మెచ్చిన నాయకుడే కావాలంటారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు లక్ష్మి వచ్చారు, వాళ్ళు ఎవరో మనకు తెలియదు, కొత్తగా వచ్చారు, వాళ్ళతో మనకు అవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం విమర్శ చేయటానికి మనం విమర్శ చేయాల్సిన పని లేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏగులో వాళ్ళు వెళ్ళిపోతుంటారు.
ఉమ్,
కానీ శివప్రసాద్ రెడ్డి 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు దర్శనం అంటి పెట్టుకొని ఒక నాయకత్వంగా పోయిన మధ్య చెట్టప్పుడు కూడా ఆయన బలంగా ఆయన సపోర్ట్ చేయబట్టి మద్దిశెట్టి కూడా గెలిచాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన మంచి ప్రజా నాయకుడు, వాళ్ళ కుటుంబమే ప్రజల్లో పుట్టారు.
ఉమ్. పెరిగింది ప్రజల్లో ఉన్నారు.
వాళ్ళేదో జగన్మోహన్ రెడ్డి ఇస్తే తినాలని ఆశ కాదు, వాళ్ళకున్న వ్యాపారాల్లో పావలా సంపాదించుకుంటే 10 పైసలు జనాలకు ఖర్చు పెట్టేవాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజలు వాళ్ళ ఇంటి పోయి అమ్మ అంటే ఎంకాయమ్మ వచ్చి రూపాయి చిక్క 2 రూపాయలు ఇచ్చే వ్యక్తి.
ఉమ్, అవును.
ఎంకాయమ్మ కంటే కూడా వాళ్ళ కోడలు ఇంకా 2 ఆకులు ఎక్కువ చదివి మంచితనం.
ఉమ్, మంచితనం. ఉమ్,
ఆమె కూడా ఒక 10 రూపాయలు 5 రూపాయలు ఇస్తుంది.
బా.
అలాంటి వ్యక్తి, అలాంటి కుటుంబానికి నిజంగా ప్రజల్లో దొనకొండ మండలం చూసుకో, కురిచేడు మండలం చూసుకో, దర్శి మండలం చూసుకో, ముండ్లమూరు మండలం తీసుకో, దర్శి తాలూరు మండలం తీసుకో, వీళ్ళందరూ ఏదో అనుకుంటున్నారు, ఆరు రావు ఏ రావు ఏ రావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను చెప్తున్నా, ఈరోజు రాసి పెట్టుకో, 13 ఎలక్షన్ అయిపోయినాక లెక్కింపు రోజు శివప్రసాద్ రెడ్డికి భారీ గిఫ్ట్ గా దర్శి నియోజకవర్గ ప్రజలు ఆయన గిఫ్ట్ అందిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈసారి ఆయన కూడా దర్శనం ఉంటుంది కాబట్టి ప్రజలందరినీ మనస్ఫూర్తిగా బాగా అభివృద్ధిలో వాళ్ళ చేతైన గతంలో చేశారు, మనం చేయలేదు అనకూడదు. ఎక్కువ తపన ఉంది చెయ్యాలని.
ఉమ్, ఉమ్,
ఈసారి మాత్రం మొన్ననే కదా ఇంటింటికి కొలాయికి 100 కోట్లు 120 కోట్లు సెలక్షన్ చేశారు.
ఉమ్, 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 ఉమ్,
ఒక వ్యక్తి అబ్బా ప్రజలకు అందుబాటుగా ఉండే వ్యక్తి, ప్రజలను ఇబ్బంది పెట్టే వ్యక్తి కాదు, వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టే వ్యక్తి కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ అన్ని కులాలకి అందుబాటుకు ఉండే వ్యక్తి శివప్రసాద్ రెడ్డి.
ఉమ్,
ఇప్పుడు అలాంటి వ్యక్తిని కోరుకుంటారా, అందుబాటుగా లేని వ్యక్తిని కోరుకుంటారా?
ఉమ్.
నువ్వు చెప్పు.
ఉండదు. అందుబాటులో ఉండేవాళ్ళు అందరూ కోరుకుంటారు.
అందుబాటు వ్యక్తే కోరుకుంటారు. ఇప్పుడు ఆమె ఏమంటుంది, నేను గెలిస్తే ఇక్కడే హాస్పిటల్ కడతా, ఇక్కడే ఉంటానంది.
ఉమ్, ఉమ్,
తప్పులేదు, ఆమె వరుసను ఆమె చెప్పొచ్చు.
ఉమ్,
కానీ శివప్రసాద్ రెడ్డి ఆల్రెడీ కట్టుకొని ఉంటుండేడా, ఒక ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉంటుండు, ఉండి ప్రజలకి అందుబాటుగా ఏం కావాలని 2 సంవత్సరాల నుంచే గ్రౌండ్ వర్క్ చేసుకుంటా జాగ్రత్తగా, అట్లా పార్టీకి నష్టం లేకుండా.
ఉమ్, ఉమ్. లక్ష్మి గారు వచ్చిన తర్వాత ఆమె చెప్పటం మాటలు ఏంటంటే, దర్శికి ఇప్పుడు దాకా ఉన్న లెక్క వేరు, ఇప్పటి నుంచి ఉండే లెక్క వేరు.
గొట్టిపాటి లక్ష్మి రాక ముందు దర్శి వేరు, వచ్చిన తర్వాత వేరు, రాబోయే 10 తరాలు చెప్పుకునే విధంగా నేను చెప్తాను దర్శనం అంత బాగా డెవలప్ చేసి వస్తానని చెప్తున్నాను.
ఇప్పుడు ప్రజలు నిర్ణయిస్తారుగా, ముందు వచ్చింది ఎట్లా ఉండిద్దా, వెనకొచ్చిన వాళ్ళు ఎట్లా ఉండిద్దా అని ప్రజల చేతిలో ఉండిద్ది. ఇప్పుడు ఎవడు ఎంత తిరిగి మనం చెప్పుకున్నా ప్రజలు ఎలా ఉన్నారంటే, ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, అక్కడ శివాజీనగరం కాడ పెట్టాడు ఇంటర్వ్యూ. ఒక్కొక్క ఆన్ చదువుతుంటే కొడుకులాగా చెప్తున్నారు. ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి గాలి ఉంది. వీళ్ళిద్దరి గురించి కాదు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి పైన. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక అన్ని చెప్పినట్టు 100కు 100% చేసిన వ్యక్తి కాబట్టి నువ్వు నేను చెప్పుకునేది కాదు.
గాలి ఉందంట,
ఆ గాలి అనేది 100% వెళ్ళిపోయింది. ఆ గాలి శివప్రసాద్ రెడ్డి కూడా తగిలింది.
గెలిపించి చేరుకు.
ఆడ జగన్మోహన్ రెడ్డి, సేవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉండు, మొన్న భోజనాలు పెట్టాడు, అద్భుతంగా పెట్టాడు. మన శివప్రసాద్ రెడ్డి వాళ్ళ ఇంటికాడ ఆయన కూడా ఎంపీగా మంచి వ్యక్తి. ప్రజానాయకుడు ఏం చెప్పాడు, నేను ఆయన మామూలు కార్యకర్తలా నడిచిపోతాను, ఎంపీగా లేడు. మన శివప్రసాద్ రెడ్డి సాధారణ వ్యక్తి మోటార్ సైకిల్ మీద నడిచిపోతాను, నా పేరు మీద కూడా భుజం మీద చేయి వేసిండు.
సాధారణ వ్యక్తిలాగా ఉంటాడు ఆయన.
ఎవరు అనుకోవాలా, తమ్ముడు బాగున్నావా అన్నాడు, బాగున్నా సార్ అన్న. అంత ఎంపీ అంత వ్యక్తి సాధారణంగా చంద్రగిరిలో చక్రం తిప్పి చంద్రగిరిని తిరుపతి అంత డెవలప్ ఏరియా అభివృద్ధి చేసింది కాబట్టి శివప్రసాద్ రెడ్డికి నా తమ్ముడుగా భావించి నేను శివప్రసాద్ రెడ్డి అండగా ఉంటాం.
సాధారణంగా ఉంటారు.
జగన్మోహన్ రెడ్డి కుడి భుజం ఎడభుజం లాంటి వాళ్ళు మేమిద్దరం. మీ దర్శి నియోజకవర్గం జిల్లాని నేను అభివృద్ధిలో అందరినీ సమానంగా తీసుకెళ్లి 12 సీట్లకి 10 సీట్లు గిఫ్ట్గా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి అప్పుడు నేను మళ్ళీ దర్శి నియోజకవర్గంలో అడుగు పెడతానని చెప్పిన వ్యక్తి, మంచి వ్యక్తి ఆయన, మంచి వ్యక్తి.
చెప్పిన వ్యక్తి.
అలాంటి వ్యక్తులే మనకు కావాలి బా. మనకు అభివృద్ధి, ప్రజలకు ఇబ్బంది, వ్యాపారస్తులకు ఇబ్బంది పెట్టిన నాయకుడే కావాలి మనకి. అలాంటి నాయకుడికి ఎప్పుడు ప్రజలు, దర్శి ప్రజలు చాలా మంచి వాళ్ళు. ఏ పార్టీ కాదు, అన్ని పార్టీ ప్రజలు ధర్మరాజులు.
సరే.
అలాంటి మనుషులు అందరిని ఆదరిస్తారు. ఎవరికి ఎక్కువ హ్యాపీగా అతనికి అయితే మంచిదంటే అతన్ని 100% గెలిపించేస్తారు. ఆడ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు,
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి సీఎం, దర్శిలో బుచ్చపల్లి శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే.
ఇది తిరుగుదాం. ఇప్పుడు నేను ఇంకా 2 రోజుల్లో మళ్ళీ సర్వే మొత్తం మన నియోజకవర్గం తిరుగుతాను. తిరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం కూర్చొని మెజారిటీ గురించి వాటి గురించి మళ్ళీ మాట్లాడదాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
మొత్తానికి మా స్టూడియోకి వచ్చిన thank you అండి.